అందరికీ నమస్కారం అండి. కథ పేరు అత్తగారికథలు, పార్ట్ ట్వెల్వ్, నా కోడలు. రాసినవారు LVJaya, చదువుతున్నది పద్మావతి. సమర్థ జాగృతిల పెళ్లికి అన్నీ సిద్ధమయ్యాయి. పెళ్లి ఇంకో వారంలో ఉందనగా జాగృతిని తన ఇంటికి తీసుకువెళ్ళాడు సమర్థ్. జాగృతి వద్దని చెప్తున్నా వినలేదు. సమర్థ్ వాళ్ళమ్మ రాధకి కాబోయే కోడలు పెళ్లికి ముందు అత్తగారింటికి రావటం నచ్చలేదు. అలా రావటం అశుభమని జాగృతి మీద కోప్పడి ఇంట్లోకి రానివ్వలేదు. ఇందులో జాగృతి తప్పులేదు, తను వద్దని చెప్తున్నా నేనే తీసుకువచ్చానని సమర్థ్ చెప్పినా వినలేదు రాధ. రాధ కోపాన్ని చూసిన జాగృతికి వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలనిపించింది. సమర్థ్ జాగృతిని వెళ్ళొద్దని చెప్పి రాధని బతిమాలుకున్నాక చాలాసేపటి తర్వాత జాగృతిని ఇంట్లోకి రాణించింది. తనకు నచ్చిన తీరులో జాగృతిని అలంకరిస్తూ, అమ్మాయిలు ఇలా ఉంటేనే మా మీనాక్షికి నచ్చుతారు, ఈ ఊరిలో అందరు ఇలాగే తయారవుతారు అని జాగృతితో చెప్పింది రాధ. రాధ రాధ తనను తయారు చేసిన విధానం జాగృతికి నచ్చకపోయినా అప్పుడే రాధ కోపాన్ని చూసిన జాగృతి ఈ విషయాన్ని రాధకి చెప్పలేకపోయింది. ఈవిడ ఆడపడుచుకి నేనెందుకు నచ్చాలి, ఆవిడ కోసం నేనెందుకు మారాలి, నాలా నేనెందుకు ఉండకూడదు అనుకుంటూ పక్క వీధిలోనున్న రాధ ఆడపడుచు మీనాక్షి ఇంటికి వెళ్ళింది జాగృతి రాధతో. రాధని జాగృతిని చూసి సంతోషపడింది మీనాక్షి. నీ కాబోయే కోడలు కదూ, ఫోటోలో చూశాను. ఆ ఈ పెళ్లికి ముందే అత్తారింటికి వచ్చేసిందే, నువ్వెలా ఒప్పుకున్నావు, ఇంతకీ ఇప్పుడు వచ్చింది ఆయ్ అంటూ గోదావరి యాసలో రాధని పలకరించింది మీనాక్షి. ఇప్పుడే వచ్చింది, వెంటనే నీకు చూపిద్దామని తీసుకొచ్చాను. నీ అలక తీరి ఇప్పటికైనా నాతో నవ్వుతూ మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది మీనాక్షి అంది రాధ. నీ కాబోయే కోడల్ని ఇన్నాళ్ళు చూడలేదు, కోపం ఉండదా మరి ఆయ్ అంది మీనాక్షి నవ్వుతూ. రాధ నేను ఒకే వయసు వాళ్ళం, మంచి స్నేహితులం, అన్ని విషయాలు ఒకరితో ఒకళ్ళం పంచుకుంటాం. తను చూపించిన పిల్లని నేను నా కోడలుగా చేసుకున్నాను ఆయ్. రాధ కూడా నేను ఎంచిన పిల్లని కోడలుగా చేసుకోవాలి కదా. కానీ మీ పెళ్లి చూపులు పెళ్లి మాటలు వేరే ఊరిలో జరిగాయి. రాధ నన్ను తీసుకెళ్ళలేదు హాయ్, అందుకే మాట్లాడటం మానేశాను అంది మీనాక్షి జాగృతితో. మీ అత్తయ్య గారేరి, ఆవిడకి కూడా నా కాబోయే కోడల్ని చూపిస్తాను అంది రాధ. అత్తగారండి, మా రాధ తన కాబోయే కోడలను తీసుకొచ్చింది అని కూర్చున్న చోట నుండే అత్తగారిని అరిచి పిలిచింది మీనాక్షి. మీనాక్షి భర్త ముగ్గురు కొడుకులు వచ్చారు. కానీ మీనాక్షి అత్తగారు రాలేదు. మా అత్తగారికి బ్రహ్మ చెవుడు వినపడదు, గట్టిగా అరవాలి అని తల కొట్టుకుంటూ అంది మీనాక్షి. మీనాక్షి ఒకళ్ళతో మాట్లాడుతూ ఇంకొకరిని చూడటాన్ని గమనించింది జాగృతి.
మీనాల్లాంటి కళ్ళు అన్న పేరున్న ఆవిడకి మెల్ల కళ్ళు. ఆవిడ అత్తగారికి బ్రహ్మచెవుడని వెక్కిరిస్తోంది. ఇంతకీ ఈ అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటుంటే ఎలా ఉంటుందో అనుకుంది జాగృతి. మీనాక్షి అత్తగారు కళ్ళద్దాలు సరిచేసుకుంటూ, నీ కాబోయే కోడలు కదే రాధా ఆయ్ అని మళ్ళీ అనుమానంగా చూస్తూ ఫోటోలోలాగా లేదేమిటే అని రాధను అడిగింది. ఫోటోలో హుందాగా ఉన్న పిల్ల ఇప్పుడు పల్లెటూరు పిల్లలా ఉందేంటి అనుకున్నాను. అప్పుడే మీ పద్ధతిలోకి మార్చేశావా అని రాధను అడిగాడు మీనాక్షి భర్త. తప్పేముంది, కోడళ్లను మొదటి నుంచి మన పద్ధతిలోకి మార్చుకుంటేనే మంచిది. తర్వాత మారుద్దామన్నా లొంగరు, నేను అనుభవిస్తున్నాను కదా అని తల పట్టుకుంది మీనాక్షి. నీకేం తక్కువ చేసింది అది? నా పిన్ని మనవరాలిని కోడలుగా చేసుకున్నావు, ఇంటి పనులన్నీ చక్కగా వచ్చు దానికి అంది రాధ మీనాక్షితో. చదువు సంధ్య లేని దాన్ని తెచ్చావు, పని సాయమైనా చేస్తుందా అంటే అది లేదు. ఎంతసేపు ఆ చంటి పిల్లకు పాలిస్తున్నాను అంటూ అంత పని నా చేతే చేయిస్తుంది. ఇంతకీ అదెక్కడా అని వంటింటి వైపు చూస్తూ, ఏమే అందరికి కాఫీలు పట్టుకొనిరా అని అరిచింది మీనాక్షి. అందరెదురుగా మీనాక్షి తన కోడలి గురించి మాట్లాడిన విధానం జాగృతికి నచ్చలేదు. కూర్చున్న చోట నుండి కదలకుండా అత్తగారిని కోడల్ని పిలుస్తూ పనులన్నీ ఈవిడే చేస్తున్నట్టు చెప్తుందేమిటి అనుకుంది జాగృతి. అండి, అత్తయ్య గారండి, తెస్తున్నానండి, ఇప్పుడే పాలు పెట్టానండి అని వంటింట్లో నుంచి చెప్పింది మీనాక్షి కోడలు. ఒకే వాక్యంలో అండి అని నాలుగు సార్లు అంది. మీనాక్షి కోడలు బాగా భయస్థురాలైనా అయి ఉండాలి, లేదా వీళ్ళు బాగా భయపెట్టైనా అయి ఉండాలి అనుకుంది జాగృతి. మీనాక్షి మాటలకు మీనాక్షి పెద్ద కొడుకు మొహం మాడిపోయింది. జాగృతిని చూసి మాట మార్చటానికి ప్రయత్నిస్తూ, చెల్లెమ్మ, నువ్వు చాలా పెద్ద IT కంపెనీలో చేస్తున్నావంట కదా ఆయ్ అని అడిగాడు. జాగృతి నవ్వుతూ అవునని చెప్పింది. వాడు నా పెద్ద కొడుకు, మా ఊళ్ళోనే తెలుగు మాస్టర్గా పనిచేస్తున్నాడు అని చెప్పింది మీనాక్షి. ఆయ్, నాకు కూడా చదువయ్యాక నీలాగా బావలాగా పెద్ద కంపెనీల్లో ఉద్యోగం చేయాలనుందమ్మా అన్నాడు మీనాక్షి మూడో కొడుకు. నాకు కూడా కంప్యూటర్ సైన్స్ వచ్చక్క, ఇక్కడ నా ఫ్రెండ్స్తో కలిసి కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ పెట్టాను. వర్డ్, ఎక్సెల్ క్లాసులు నేనే తీసుకుంటాను. ఆయ్, సంపాదన పెద్దగా లేదు. మీ కంపెనీలో ఉద్యోగాలు ఏమైనా ఉంటే చూస్తావా అక్క అని జాగృతిని అడిగాడు మీనాక్షి రెండో కొడుకు. నేను చేస్తున్న కంపెనీలో అయితే కష్టం, సి జావా లాంటి కోర్సులు ఏమైనా చెయ్యండి, అప్పుడు తప్పకుండా ప్రయత్నిద్దాం అంది జాగృతి. అక్కా చెల్లి అంటూ వరసలు కలిపి మాట్లాడటం నచ్చింది జాగృతికి. కానీ ప్రతిసారి ఆయ్ ఆయ్ అని ఎందుకు అంటున్నారో దాని అర్థం ఏమిటో తెలియలేదు జాగృతికి. నువ్వు దీన్ని ఉద్యోగం అడగటం ఏమిట్రా, నీకన్నా ఎక్కువ వచ్చా దీనికి అని మీనాక్షి రెండో కొడుకు మీద అరిచింది రాధ.
జాగృతి ఉద్యోగం గురించి అందరూ గొప్పగా మాట్లాడటం, ముఖ్యంగా మగవాళ్ళు పొగుడుతూ మాట్లాడటం నచ్చలేదు రాధకి. చెల్లెమ్మ పెద్ద ఉద్యోగమే చేస్తుంది కదత్తా, ఉద్యోగం ఇప్పించగలదేమో. ఆయ్, వాడి ప్రయత్నాలేవో వాణ్ణి చూసుకొని అన్నాడు మీనాక్షి పెద్ద కొడుకు. మగవాళ్లకు ఉద్యోగం ఇప్పిస్తుందా? అంతుందా దీనికి? అయినా ఆడవాళ్ళు భర్తలు పిల్ భర్తని పిల్లల్ని చూసుకుంటే చాలు, బ్యాగులు ఊపుకుంటూ ఉద్యోగాలకు వెళ్ళి ఎవరిని ఉద్ధరించనక్కర్లేదు అంది రాధ కోపంగా కళ్ళెర్ర చేస్తూ. రాధ ఎందుకు అలా అరుస్తుందో అర్థం కాక అందరూ ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. జాగృతికి మళ్ళీ రాధ కోపాన్ని చూసి భయం వేసింది. నేను ఉద్యోగం చేయటం ఈవిడికి ఇష్టం లేకపోతే పెళ్లి చూపుల్లోనే చెప్పుండాల్సింది. కొంపతీసి పెళ్ళయ్యాక ఉద్యోగం మాన్పించేస్తారా ఏంటి అనుకుంది మనసులో. ఇంతకీ నా కోడలేది అని వంటింటి వైపు చూస్తూ, ఏమే ఎప్పుడు తీసుకొస్తావు కాఫీలు అని అరిచింది మీనాక్షి. అత్తయ్య గారండి తెచ్చేస్తున్నానండి అంటూ వచ్చింది మీనాక్షి కోడలు. ఒక చేత్తో కాఫీ కప్పులున్న ప్లేట్ పట్టుకొని ఇంకో చేత్తో చంకలోనున్న పిల్ల పడిపోకుండా పట్టుకుంది. ఏమే ఏం చేస్తున్నావు ఇంతసేపు అని కోడల్ని అడిగింది మీనాక్షి. పిల్ల ఇప్పుడే లేచిందండి, ఆకలికి ఏడుస్తుంటే అని మొహమాటంగా చెప్పింది మీనాక్షి కోడలు. చెప్పనా చెప్పానా, ఇదే దీని వరస, ఎప్పుడు పని ఎగ్గొట్టడానికి పిల్లకు పాలిస్తున్నానండి అని చెప్తుంది అంది మీనాక్షి కోడల్ని వెక్కిరిస్తూ. మీనాక్షి మొహం మాడిపోయింది. చిన్నపిల్లలకి పాలిస్తుంటే కూడా వెక్కిరిస్తారా, వీళ్ళేం మనుషులు అనుకుంది జాగృతి. మీనాక్షి కోడలు చేతిలోనున్న కాఫీ ప్లేట్ అందుకోవటానికి వెళ్ళి మీ పేరేంటండి అని అడిగింది జాగృతి. నా కోడలని చెప్పాను కదా, మళ్ళీ అడుగుతావేం అంది మీనాక్షి జాగృతితో. కోడల్ని అది ఇది అని పిలుస్తున్నారు. ఆవిడ చేతిలో ప్లేట్ తీసుకోవటానికి సాయం చేయటానికి ఎవరూ వెళ్ళలేదు. కనీసం ఆవిడ పేరును కూడా చెప్పనివ్వటం లేదు. వీళ్ళ పద్ధతి ఏమీ బాగోలేదు అనుకుంది జాగృతి. అందరూ కాఫీలు తాగటం అయ్యాక కాఫీ కప్పులను తీసుకొని మీనాక్షి కోడలితో మాట్లాడటానికి వంటింట్లోకి వెళ్ళింది జాగృతి. పిల్లని ఎత్తుకొని ఏడుస్తూ వంట పని చేస్తుంది మీనాక్షి కోడలు. మీరు ఒక నిమిషం కూర్చొని నేను చేస్తాను అంది జాగృతి మీనాక్షి కోడలితో. వద్దు వదినా, నేను చేసుకుంటాను అని కళ్ళు తుడుచుకుంటూ, సారీ మిమ్మల్ని వదినా అని పిలుస్తున్నాను, కానీ మిమ్మల్ని నా పరిస్థితుల్లో ఊహించలేకపోతున్నాను అంది మీనాక్షి కోడలు. అదేమిటి అలా అంటున్నారు అంది జాగృతి అనుమానంగా. నాకైతే చదువు పెద్దగా అబ్బలేదు కాబట్టి ఇలాంటి సంబంధం చేసుకున్నాను. మీరు ఇంజనీరింగ్ చదివి పెద్ద పొజిషన్లో ఉన్నారని విన్నాను. మీరెలా ఈ సంబంధం ఒప్పుకున్నారో నాకు అర్థం కావటం లేదు అని మొహమాటంగా అడిగింది మీనాక్షి కోడలు. మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, మొహమాట పడద్దు అంది జాగృతి.
మా అన్నయ్యకి మీరు నచ్చారని ఈ పెళ్లికి ఒప్పుకుందంట మా పెద్దమ్మ. మీరు ఉద్యోగం చేయటం ఆవిడకి అసలు ఇష్టం లేదు. బ్యాగులు ఊపుకుంటూ ఆఫీసులకు వెళ్ళే ఆడవాళ్ళంటే నాకు ఇష్టం లేదని నాతో చాలాసార్లు చెప్పింది మా పెద్దమ్మ. మీతో పెళ్ళికి ఎలా ఒప్పుకుందా అనుకున్నాను. పెళ్లి తర్వాత మీ ఉద్యోగం మాన్పించేస్తానని మా అత్తగారికి చెప్పింది అంది మీనాక్షి కోడలు. ఈ విషయం మీ అన్నయ్యకి తెలుసా అని అడిగింది జాగృతి. తెలియదు, ఒకవేళ తెలిసినా ఏమీ చెయ్యలేడు. మా పెద్దమ్మ అంటే అన్నయ్యకి చాలా భయం. ఇంట్లో అందరూ మా పెద్దమ్మ మాటే వింటారు అని చెప్పింది మీనాక్షి కోడలు. జాగృతికి తన భవిష్యత్తు మీనాక్షి కోడలి రూపంలో కళ్ళ ముందు కనపడింది. ఈ పెళ్ళైతే ఈ అత్తగారికి కోడలిగా మాత్రమే మిగిలిపోతానని, నా కోడలు అనిపించుకుంటూ తనని తన వ్యక్తిత్వాన్ని పూర్తిగా కోల్పోతానని జాగృతికి అర్థమైంది. ఇలాంటి సంబంధం చేసుకుని జీవితాంతం ఏడ్చే కంటే చేసుకోకుండా ఉంటేనే మంచిది అని నిర్ణయించుకొని తన ఇంటికి వెళ్తూనే ఈ పెళ్లి క్యాన్సిల్ చేయమని ఇంట్లో వాళ్లకు చెప్పింది. పేరు కూడా తెలియని మీనాక్షి కోడలికి, పెళ్లికి ముందే తన ఇంటికి తీసుకువెళ్ళిన సమర్థుకి మనసులోనే ధన్యవాదాలు తెలుపుకుంది. కథ సమాప్తం.